మంచిర్యాల నుండి వచ్చామండి, తెలంగాణ మంచిర్యాల నుండి వచ్చామండి.
ఆ, ఆ. ఉమ్.
నేను సాయంత్రం ఇక్కడ వెళ్తుంటే అక్కడ బయట అనౌన్స్మెంట్ చేశాను.
ఆ.
అప్పటికి అన్నం తినలేదు, నేను భోజనం చేయలేదు.
ఆ. ఆ.
వచ్చి భోజనం చేశాను.
ఆ.
అన్నం దొరుకుతుందని వచ్చాను, అమృతం దొరికింది.
ఆ. బా.
మంత్ అక్కడ రాత్రి అనౌన్స్మెంట్ చూశాను. అమ్మ నాన్న పేరు మీద కనుక మీరు ఏమైనా ఇస్తే మీ పేరు మీద చేస్తారన్నారు. ఎంతో అదృష్టం ఉందనుకున్నాను. ఈరోజు ఉదయం వచ్చేసి పదహారు వందల ఐదు కట్టానండి. ఇలాంటి మహాక్షేత్రంలో మా అమ్మ నాన్న పేర్ల మీద అన్నదానం జరుగుతుందంటే నన్ను కన్నందుకు, వాళ్ళ కడుపులో పుట్టినందుకు నాకు ఎంతో ఆనందం అనిపించిందండి. చాలా ఆనందం అంటే ఆనందం అనిపించిందండి. ఎందుకంటే మా అమ్మ నాన్నకి నేనేం పెట్టానో తెలియదు. ఇక్కడ మా అమ్మ నాన్న పేరు మీద ఇంతమందికి అన్నదానం జరుగుతుంది. అందులో మన ఊర్లో మనం తిన్నటువంటి భోజనం అసలు అసలు మన ఇంట్లో హోటల్లో కూడా వందలు తీసుకొని కూడా ఎలాంటి భోజనం పెట్టలేదండి. కానీ ఇక్కడ మేము తింటుంటే ఇది ఆనందం అండి. అందుకే దీన్ని అన్నం అనం లేదండి, అమృతం అన్నాను.
మీ ఆనందం మీ కళ్ళల్లోనే అవపడుతుంది నాకు.
సరే సరే తిను తొందరగా.
పర్చూరా? ఓకే. ఎన్ని రోజులైంది వచ్చి ఇక్కడికి?
నేను మేము నిన్న ఉదయం వచ్చామండి.
నిన్న
ఆ! వచ్చాను.
రాత్రి భోజనానికి వచ్చారు ఇక్కడికి?
ఆ! వచ్చాము.
ఎలా తెలిసింది మీకు ఇక్కడ భోజనం ఉందని?
అది ఎవరో దారిలో ఇక్కడ అన్నప్రసాదం ఎక్కడుందని అడిగాము. హోటల్ ఫుడ్ అయితే తినలేకపోతున్నాం అనంటే ఇంకా ఇట్లా అరుణాచలం వాళ్ళు గురువుగారు పెట్టారు.
ఆ, ఆ, ఆ,
వీళ్ళు భోజనం బాగా పెడుతున్నారు, చాలా బాగుంటుందని చెప్పారు.
ఉమ్.
అయితే ఇక రాత్రి వచ్చి భోజనం చేసాము, ఉదయం టిఫిన్ చేసాము. ఈ పూట మళ్ళీ భోజనానికి వచ్చాము. మాకు ఇట్లా అన్నదానానికి ఇవ్వటము మాకు చాలా సంతోషం.
ఎలా ఉంది భోజనం? ఆ,
ఇట్లా అన్నదానానికి ఇవ్వటం మేము ఎవరన్నా చేస్తున్నారంటే మేము చాలా సంతోషపడతాము.
ఆ, ఆ.
ఫస్ట్ నుంచి మా పెద్దల పేర్లు కానీ కానీ ఎంతో కొంత మనకి తోచినంత అక్కడ రాయించేసి వెళ్తాం.
యథాశక్తి. ఉమ్, ఉమ్.
రాత్రి మిమ్మల్ని అడిగితే బయట రాయించమన్నారు. ఐదు రూపాయలు బాగుంది, అసలు చాలా బాగుందండి.
ఎలా ఉంది భోజనం? ఎలా ఉంది? ఆ, అన్ని వయసులు వాళ్ళు తినే విధంగా ఉంది.
అందరూ తినేటట్టే ఉంది.
మన ఇంటి భోజనం లాగుందా, హోటల్ భోజనం లాగుందా?
అసలు మన ఎంత ఆనందంగా ఉందో అది చెప్పలేను నేనైతే.
ఆ,
ఎందుకంటే ఈ మూడు రోజుల నుంచి మేము బయట టిఫిన్లు అవి తింటంటే తినలేక, ఇష్టం లేక, కానీ తినాలి, ఈ నాలుగు రోజులు ఇంటికి చేరాలి అనే ఉద్దేశంతో తింటున్నాం.
ఉమ్, ఆ,
కానీ రాత్రి నుంచి తింటుంటే హెల్త్ బాగుంది, ఆరోగ్యంగా ఉన్నాం, ముందు సంతోషంగా ఉంది మాకైతే మాత్రం స్వామి ఎంత ఆనందంగా ఉందో, చాలా బాగా పెట్టింది.
ఆ. సరదా. మీ ఆనందం మీ కళ్ళల్లోనే అవపడుతుంది.
అవును అవును, ఎంతన్నా కానీ మన ఇంటి భోజనం తింటే తృప్తిగా ఉంది అని అనిపిస్తుంది.
సరే. ఉమ్, ఉమ్.
ఇంట్లో తిన్నామన్న ఫీలింగ్ ఉంది.
సంతోషం.
నిజామాబాద్ నుంచి వచ్చాము మేము ఐదుగురం, మా కజిన్స్, మా పాప, నేను. మేము వాస్తవానికి నర్మదా పుష్కరాలు చేయాలని చాలా మనసులో బాగా సంకల్పం గట్టిగా ఉండే, కానీ ఇది మనకు తెలంగాణ వాసులు నిజామాబాద్ ఎక్కడ ఏంటి అని తెలీదు.
ఆ,
సో ఇట్లాగే యూట్యూబ్ నేను సెర్చ్ చేస్తుంటే మీ ఇది బ్యానరు ఒక దగ్గర కనిపించింది.
ఆ,
సో అందులో నుంచి స్క్రీన్ షాట్ తీసుకొని ఈ ఫోన్ నెంబర్ తీసుకుని సురేష్ సార్ గారికి ఫోన్ చేశాను. సో అట్లా కాంటాక్ట్ అయ్యి ఇక్కడికి రావడము, మిమ్మల్ని చూస్తుంటే నిజంగా చాలా ఒక ఆ తేజస్సు, అంటే శివభక్తిని యొక్క తేజస్సు చాలా ఉట్టి పడుతుందండి.
శివ.
అంటే మీరు శివ చాలా అంటే so much blessed to be here. ఇంకా తర్వాత మధ్యప్రదేశ్ అంటే మన భోజనాలు అయితే దొరకవు ఇక్కడ. ఇక్కడ ఇక్కడ ఫుడ్ అంతా వేరే ఉంటుంది. సో ఎట్లా ఒక రోజు మనం ఇబ్బంది పడతాం కావచ్చు టూ డేస్ అని అనుకున్నాము. కానీ సురేష్ గారు లేదండి, మీకు ఇక్కడ భోజనాలు ఉంటాయి, మళ్ళీ నెక్స్ట్ డే కూడా మీరు అవసరం ఉంటే పార్సల్ తీసుకెళ్ళొచ్చు అన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఎంతమంది అసలు మార్నింగ్ నుంచి నడుస్తూనే ఉంది.
అవును.
So thank you so much. మిమ్మల్ని కలవడం తప్పకుండా అరుణాచలం కూడా ఇమీడియట్గా దర్శనం చేసుకోవాలి, మేము ఇదివరకు వెళ్ళలేదు.
ఆ.
సో ఇక్కడ చూసిన తర్వాత ఒక తదాత్మీకరణ ఎలా జరుగుతుంది అంటే వెంటనే అరుణాచల శివని మనం దర్శనం చేసుకోవాలి అనిపించింది. సో ఆ అనుభూతిని మీరు ఇక్కడ ఇస్తున్నందుకు చాలా గొప్పనండి. Thank you so much.
ఎలా ఉంది భోజనం? ఎలా ఉంది అసలు?
చాలా బాగుంది, మనకు ఇంట్లో తిన్నట్టే ఉంది. ఇన్ని ఇంత వందల వేల మందికి కూడా భోజనం రుచిలో ఎక్కడ తేడా రాకుండా ఒక పప్పు, సాంబార్, కర్రీ అంటే స్వీట్ పరమాన్నం అయితే చాలా బాగుంది. మేము రెండు సార్లు వచ్చి మళ్ళీ పెట్టించుకొని తిన్నాము. ఇక దద్దోజనం అయితే అసలు ఇంకా చెప్పకూడదు, అంత చాలా బాగుంది. పులిహోర, ఎవ్రీథింగ్ is fine. ఇంతమందికి ఈ విధంగా మీరు అండ్ ఇంకొక విషయం చెప్పాలంటే ఇక్కడ ప్రతి ఒక్క మీ సేవ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా అక్కడ అమ్మగారు కానివ్వండి, ఆ స్వీట్ ప్రసాదం పెడుతున్నారు కదా, తను కానివ్వండి, అక్కడ ఇంత పొద్దున చారు అది మజ్జిగ సర్వ్ చేశారు, అక్కడ పని వాళ్ళు కానివ్వండి, అంటే ప్రతి ఒక్కరు కూడా చాలా మేము ఎప్పటి నుంచో తెలిసినట్టుగా ఆత్మీయంగా పలకరిస్తున్నారు. సో మీ అంటే హంబుల్నెస్, హాస్పిటాలిటీ నాకు చాలా నచ్చిందండి. Thank you so much. మీరు చేస్తున్న సేవ నిజంగా చాలా గొప్పది. Thank you అండి.
రాజమండ్రి ఎలా ఉంది భోజనం?
చాలా బాగుందండి.
ఆ, ఎన- రావులపాలెం.
రాజమండ్రి దగ్గర రావులపాలెం మాది.
ఇక్కడ ఉందని భోజనం ఎలా తెలుసు మీకు?
రావులపాలెం అక్కడ చెప్పారండి, మేము రూమ్ కాడ దిగాము, ఇక్కడ పెడుతున్నారని చెప్పారు.
ఆ, ఆ.
నిన్న వచ్చామండి ఇక్కడికి.
నిన్న వచ్చారా? ఉమ్.
రాత్రి వచ్చాను నేను, మధ్యాహ్నం వచ్చాను.
అంటే మీది కొద్ది పెద్ద వయసు కదా, అందరి వయసు వాళ్ళు తినే విధంగా ఉందా?
చాలా బాగుందండి.
ఆ,
అందరి వయసులో బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు.
ఆ, ఆ.
ఉప్పులు కారాలు ఏట్లేవు, సరి సమానంగా బాగున్నాయి.
అన్నీ సరిసమానంగా ఉన్నాయి.
మేము కొత్త వలస, విజయనగరం జిల్లా కొత్త వలస అండి. మా పాప చదువుకుంటుంది. అయితే ఇక్కడ మేము అరుణాచలం కూడా ఇదే ఫస్ట్ టైం నర్మదా పుష్కరాలకు రావడం. ఆ, ఓంకారేశ్వరం ఈ నర్మదా పుష్కరాలకు రావడం. అయితే మాకు తెలియదు ఎలా ఉంటుందో ఏంటో ఇక్కడ అనుకుని మేము టెన్షన్గా పడ్డాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు చూసిన తర్వాత నిన్న వచ్చిన తర్వాత వచ్చి ఈరోజు ఉండిపోయాం. ఉండిపోయి ఇక్కడ బాగుంది, మనం చేసిన ఇక్కడ ఏముంది సరే అని చెప్పేసి ఇక్కడ మీ మీ గురించి కూడా మేము విన్నాము, పోస్టర్ కూడా చూసాం కూడా. అయితే అరుణాచలం కూడా మేము గతంలో మూడు సార్లు దాకా వెళ్ళడం, గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. తర్వాత మనం నేను కూడా శివార్చన చేస్తాను. మా శివార్చన పేరు కూడా అరుణలింగేశ్వర స్వామి అని పెట్టుకున్నాం.
ఓ,
అరుణాచలం వచ్చిన తర్వాత ఒక స్వామి పేరు పెట్టుకున్నాం. అలా మా కాలనీలో అలా మేము పెట్టుకుని రోజు శివార్చన చేస్తాము.
ఎక్కడ? విజయనగరంలో కొత్త వలస.
విజయనగరం కొత్త వలస ఆ అరుణాచలేశ్వర స్వామి మాకు చెప్పడం జరిగింది. ఆ విధంగా మనసు సంకల్పం ప్రకారం స్వామి సంకల్పం అంతా అలా కూడా నిత్యము కూడా అర్చన చేస్తూ ఉంటాము, శివార్చన చేసుకుంటూ ఉంటాము. ఇలా ఈరోజు వచ్చాము. ఈరోజు ఉదయం పుష్కర స్నానం
బొబ్బిలిలో చేశాను నేను పెద్ద కార్యక్రమం. బొబ్బిలి సమ్మంగి అప్పలనాయుడు ఎమ్మెల్యే, ఆయన ఏర్పాటు చేశారు.
శంభంగా
మరి పార్వతీపురం చేశాను, సాలూరు చేశాను, రాయగాడి సత్యగౌరమ్మ బొబ్బిలిలో చేశాను, శ్రీకాకుళము, అరసవెల్లి, శ్రీకూర్మము అక్కడ కూడా చేశాను.
మీ గురించి విన్నాం విన్నాము, చాలా తెలుసుకున్నాము. అది మీకు ఆ స్వామి
కొంచెం దగ్గరగా అంత దూరం వినపడుతుంది.
ఆ స్వామి మీ యందు ఉన్నటువంటి సాక్షాత్ అరుణాచలేశ్వర స్వామి మీ యందు ఉండడం వల్ల మీరు ఈ కార్యక్రమాలన్నీ ఇంత దిగ్విజయంగా చేయగలుగుతున్నారు.
శివాజ్ఞ, శివాజ్ఞ అది.
ఆ స్వామి మీ యందు ఉండి చేపిస్తున్నారు అంతా కూడా. అది నిజంగా మీ యొక్క అదృష్టం. మిమ్మల్ని మేము దర్శించడం, ఈ భోజనం మీ ఈ ప్రసాదం భోజించడం మా అదృష్టంగా భావిస్తున్నాం స్వామి.
ఎలా ఉంది భోజనం?
చాలా బాగుంది. అందుకనే మేము భోజనం సరే ఈసారి భోజనం చేసి వెళ్దాము, భోజనం వదులుకోకూడదు ప్రసాదం అనే ఉద్దేశం మీద మేము వచ్చి భోజనం చేసి చాలా సంతృప్తి చెందుతున్నాము. ఈ విషయం మేము నలుగురికి కూడా చెప్పదలుచుకుంటున్నాము.
మీ పేరు?
నా పేరు భాస్కర్ రావు అండి. కౌండిన్యస్ గోత్రం, వెంకటపురం భాస్కర్ రావు శర్మ.
సంతోషం. హైదరాబాద్. ఎన్ని రోజులైంది పుష్కరాలకు వచ్చి?
రాత్రే వచ్చాము.
రాత్రి వచ్చారు. రాత్రి ఇక్కడ తిన్నారా ప్రసాదం?
లేదండి, మేము వచ్చే వరకే మూడు గంటలు.
ఎలా తెలిసింది ఇక్కడ భోజనం ఉందని?
ఇప్పుడు మేము స్నానానికని వెళ్తున్నాము. అక్కడ కనిపించింది బోర్డు చూసి బోర్డు చూసి స్నానం చేసాం.
బోర్డు చూశారు. ఎన్ని రోజులైంది మీరు హైదరాబాద్ నుంచి యాత్ర ప్రారంభం చేసి ఇక్కడ?
నిన్న నైట్ వెళ్ళాము మేము ఫ్లైట్లో. రాత్రి ఇక్కడ దిగాం బస్లో.
ఫ్లైట్లో వచ్చారు కాబట్టి మీకు అంత ఇబ్బంది అనిపించలే. ట్రైన్లో వచ్చేవాడు మటుకు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అనిపించలేదు. అవునండి, అది మాత్రం కరెక్టే. ట్రైన్ టికెట్ దొరకలేదు, అది ఫ్లైట్.
ఎలా ఉంది ఫుడ్? ఎలా ఉంది?
చాలా బాగుందండి.
ఇంట్లో తిన్నట్టే ఉందా?
ఇంట్లో తిన్నట్టే ఉంది. ఉప్పు కారం కూడా చాలా తక్కువ ఉంది, మంచిగా ఉంది.
మీకు ఎలా ఉంది నాన్న? బాగుంది.
దగ్గర ఏ ఊరు నుంచి వచ్చారు? విజయవాడ. ఎలా ఉంది భోజనం?
రాత్రి చేశాను, బాగుంది.
రాత్రి కూడా చేశారు. ఎలా తెలిసింది ఇక్కడ మీకు భోజనం ఉందని?
మామూలుగా ఈ సరదా వాళ్ళు
నిన్న కూడా ఇక్కడే భోజనం చేశారు.
రాత్రి వెళ్ళిపోతాను.
ఎప్పుడు వెళ్తున్నారు మీరు? ఇప్పుడు వెళ్ళిపోతున్నారా? బాక్సులు ఏమైనా ఉంటే తెచ్చుకోండి, ఏమైనా కావాలంటే పార్సిల్ పెట్టిస్తారు. ఎంతమంది వచ్చారు? బాగుందా భోజనం?
నేను అరుణాచలంలో కూడా చేశాను.
అరుణాచలం కూడా వచ్చారా? ఏమ్మా ఏ ఊరు నుంచి వచ్చారు?
విశాఖపట్నం.
విశాఖపట్నం. ఎలా తెలిసింది ఇక్కడ భోజనం ఉందని?
బయట బోర్డ్స్ అనేవి చూసాము.
బోర్డ్స్ చూశారు. ఓకే. ఇంతకుముందు ఎన్ని రోజులైంది వచ్చి ఇక్కడికి?
నిన్న వచ్చాము.
నిన్న ఇక్కడికి వచ్చారా భోజనానికి? వచ్చారా? ఎలా ఉంది భోజనం?
చాలా బాగుంది. ఆ, మన రాష్ట్రం కాని రాష్ట్రంలోని మన ఆంధ్రలో ఆహారం దొరకడం చాలా అదృష్టం.
మీరు ఫుల్ సాటిస్ఫాక్షన్గా ఉన్నారా?
ఆ, అవునండి.
అంటే ఇప్పుడు ఈ ఆహారము అన్ని వయసుల వాళ్ళు తినే విధంగా ఉందా, కొన్ని వయసుల వాళ్ళు తినే విధంగా ఉందా?
అందరూ తినేటట్టే ఉంది.
అందరూ తినే విధంగా ఉందా? సంతోషం. మీ పేరమ్మా?
హైందవి.
అయినది. ఏం చేస్తుంటారు?
నేను చదువుకుంటున్నాను.